ఎవడ్రా ఈడు తీసుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టారు?
నమస్తే kcr గారు, నేను అఘోరిని.
అఘోరివా? ఏంది ఇంత అధ్వానంగా ఉన్నావు?
అధ్వానంగా కాదు, అందంగా ఉన్నా. అందుకే నాకు వర్షిని పడింది.
వాన పడ్డది అన్నంత సింపుల్గా చెప్తున్నావు వర్షిని పడ్డదని. ఆ పిల్లకి సిగ్గులేదు, నీకు బుద్ధి లేదు.
kcr గారు మాటలు సరిగ్గా రాని నన్ను ఎన్నైనా తిట్టండి, నా వర్షిణిని నా చిన్నుని మాత్రం తిట్టకండి.
తిట్టుడు కాదు, చీరి బొంద పెట్టాలి నేను.
ఎందుకు? నేనంత పెద్ద తప్పు ఏం చేసినా?
నువ్వేం చేసినావో జనాలందరికీ తెలుసు, నోరు ముయ్.
నేనేం చేయలేదు kcr గారు, నన్ను హీనంగా చూడకండి, భస్మం చేస్తా.
నేను గట్టిగా అరిస్తే కొట్టుకపోయేటట్లున్నావు, నన్నే భస్మం చేస్తావా బూడిద ముఖం సన్నాసి?
kcr గారు, మీరు నన్ను అవమానిస్తున్నారు.
అవు, అవమానిస్తా. అయితే ఏం చేస్తావురా బాయ్ నువ్వు? ఏంది కంపు నీ దగ్గరనేనా? ఎన్ని దినాలైంది బిడ్డ స్నానం చేయక? ఆ ముఖమన్నా కడుక్కొని పాడైతే ఏమైంది బూడిద ముఖం సన్నాసి?
kcr గారు, నేను ఆ శివయ్యని తలుచుకుంటూ ఉంటా, నాకు ఆకలి దాహం వెయ్యదు.
సరే గాని మందేస్తావా?
నేను తాగను, నాకు అలవాటు లేదు.
ఒక 90 ఏరా బాయ్, ఏం కాదు.
నేను ఎప్పుడు పడితే అప్పుడు తాగను, నాకు తాగాలనిపిస్తే తాగుతా.
నువ్వేమైనా పోకిర్ల మహేష్ బాబు అనుకుంటున్నావా పోరంబోకు వెదవా?
kcr గారు తిడితే బాగుండదు చెప్తున్నా.
నేనెప్పుడు తిట్టినరా సొట్టముఖం సన్నాసి?
వెధవా అని తిట్టారు కదా.
You see mister aghori, వెధవ అంటే 1000 ఏళ్ళు ధనముతో వర్ధిల్లు అని దీవిస్తున్నారా దిమాగ్ లేనోడా.
Thank you KCR గారు.
అసలు నువ్వు మనిషివేనారా?
కాదు, అఘోరిని.
అయితే అమ్మాయివన్నమాట.
కాదు.
అయితే అబ్బాయివా?
కాదు.
మరి అటు ఇటు కానువా?
తెలియదు.
నీ వల్ల పాపం మంచిగా బతికే కొంతమంది హిజ్రా తల్లులకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. బిడ్డ మంచిగా చెప్తున్నా, నేను కళ్ళు మూసి తెరిచేలోపు నువ్వు వీడికి వెళ్ళిపో, లేకపోతే నేనే భస్మం చేస్తా నేను. పో నడు.
అయిపోయి.